దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ నా వందనాలండి. మరొక ఎపిసోడ్లో మీ ముందుకు రావడానికి దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నానండి. బైబిల్ క్విజ్ అనే కార్యక్రమానికి అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరు పాల్గొనండి. మీ బైబిల్ జ్ఞానాన్ని పరీక్షించుకోండి. మీలో ఎవరు విజేతలో తెలుసుకోండి. జూన్ నెల నుండి ప్రతి వారము మేమడిగే ప్రశ్నలకు సమాధానమివ్వండి. ముగ్గురు ప్రైజ్ మనీ గెలుచుకోండి. ముప్పై ప్రశ్నలకు కరెక్ట్ ఆన్సర్ ఇచ్చిన వారికి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వబడుతుంది. ఇరవై తొమ్మిది ప్రశ్నలకు కరెక్ట్ ఆన్సర్ ఇచ్చిన వారికి ఇద్దరికి సెకండ్ ప్రైజ్ ఇవ్వబడుతుంది. ఫస్ట్ ప్రైజ్ వెయ్యి రూపాయలు, సెకండ్ ప్రైజ్ ఐదు వందల రూపాయలు చొప్పున ఇద్దరికి ఇవ్వబడుతుంది. ఒకవేళ ఫస్ట్ ప్రైజు సెకండ్ ప్రైజు ఎవరు గెలుచుకోకపోతే గనక థర్డ్ ప్రైజ్గా ఎక్కువ మార్కులు వచ్చిన వారికి ముగ్గురికి రెండు వందలు మాత్రమే ఇవ్వబడుతుంది. గమనించండి. మరి ఫస్ట్ ప్రైజ్ గెలుచుకోవాలంటే ఏం చేయాలి? ఆలస్యం చేయకుండా బైబిల్ని చదవండి, ఆలోచించి కరెక్ట్ ఆన్సర్ ఇవ్వండి. విజేతలు మీరే కావచ్చు. ముందుగా లైక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మీరిచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది. ఇద్దరినైనా దేవునిలోనికి నడిపించిన వారు అవుతారు కాబట్టి ఎవరు నిర్లక్ష్యం చేయకండి. ఈ వారం మన ప్రశ్నలు చూద్దామా మరి?
మొదటి ప్రశ్న, నెఫీలులను వారు ఎక్కడ ఉండిరి? ప్రశ్న మరొకసారి, నెఫీలులను వారు ఎక్కడ ఉండిరి?
రెండవ ప్రశ్న, వాడ ఎత్తు ఎంత? ప్రశ్న మరొకసారి, నోవాహు చేసిన వాడ ఎత్తు ఎంత? మూడవ ప్రశ్న, నోవాహు చేసిన వాడ క్రింది అంతస్తుకు ఎన్ని కిటికీలు, ఎన్ని తలుపులు ఉన్నాయి? ప్రశ్న మరొకసారి, నోవాహు చేసిన వాడ క్రింది అంతస్తుకు ఎన్ని కిటికీలు, ఎన్ని తలుపులు ఉన్నాయి? నాలుగవ ప్రశ్న, దేవుడు నోవాహుకు భూమి మీద వర్షము కురిపిస్తానని ఎన్ని దినముల ముందు చెప్పాడు? ప్రశ్న మరొకసారి, దేవుడు నోవాహుకు భూమి మీద వర్షము కురిపిస్తానని ఎన్ని దినముల ముందు చెప్పాడు? ఐదవ ప్రశ్న, దేవుడు భూమి మీద వర్షము కురిపించినప్పుడు నీరు ఎంత ఎత్తు వరకు వెళ్ళింది? ప్రశ్న మరొకసారి, దేవుడు భూమి మీద వర్షము కురిపించినప్పుడు నీరు ఎంత ఎత్తు వరకు వెళ్ళింది? ఆరవ ప్రశ్న, దేవుడు భూమి మీద వర్షము కురిపించినప్పుడు ఆ నీరు ఎలా తగ్గింది? ప్రశ్న మరొకసారి, దేవుడు భూమి మీద వర్షము కురిపించినప్పుడు ఆ నీరు ఎలా తగ్గింది?
ఏడవ ప్రశ్న, పొలములో దేవుని దూత ఎవరిని దర్శించెను? ప్రశ్న మరొకసారి, పొలములో దేవుని దూత ఎవరిని దర్శించెను? ఈ ప్రశ్నలు ఆదికాండము నుండి ఇరవై ప్రశ్నలు, బైబిల్ అంతటి నుండి పది ప్రశ్నలు మొత్తము కలిపి అడగటం జరుగుతుంది. గమనించండి. మీ జవాబులను స్క్రీన్పై కనిపించే నంబరుకు వాట్సాప్లో పంపించండి.
ప్రైజ్ మనీ గెలుచుకోండి. మీ జవాబులు క్లియర్గా ఉండాలి. జవాబులను ఒకసారి మాత్రమే పంపించాలి. ఒకసారి డిలీట్ చేసి పంపకూడదు. ముందుగా పంపించిన వారికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది.
ముందుగా పంపించిన ముప్పై ప్రశ్నలకు సరైన జవాబులు ముందుగా పంపించిన వారు రమాదేవి గారు, కొత్తగూడెము. వీరికి ప్రైజ్ మనీ ఇవ్వబడుతుంది. గమనించండి. May God bless you all.